ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు అసలు సూపర్ డూపర్ కంబ్యాక్ ఇచ్చింది. మొదట మ్యాచ్లన్నీ ఫ్లాప్ అయిపోయి అసలు గెలవలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన ముంబై ఇండియన్స్ జట్టు జస్ట్ పదిహేను రోజుల్లో మొత్తం ఆటను మార్చేసింది. ఎక్కడో అట్టడుగున ఉండాల్సిన ముంబై ఇండియన్స్ జట్టు ఒక్క దెబ్బకి ఫస్ట్ సెకండ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు గెలవాల్సిన మ్యాచ్లో అద్భుతమైన గెలుపు సాధించి ఢిల్లీ జట్టును కోలుకోలేని దెబ్బతీసింది. అయితే ఈ మ్యాచ్లో ఇంత అద్భుతమైన గెలుపు సాధించడానికి ప్రధానమైన కారణం ఎవరైనా ఉన్నారంటే అది సూర్యకుమార్ యాదవే. అయితే సూర్యకుమార్ యాదవ్కు man of the match award వచ్చింది. ఇక man of the match award వచ్చిన తర్వాత కోహ్లీకి తనకి మధ్య ఏం జరిగిందనే విషయాన్ని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, నేను పదమూడు మ్యాచ్లు ఆడాను. అయితే నా భార్య నన్ను ఈరోజు ఒక కోరిక కోరింది. తను ఏమందంటే, నీకు అన్ని అవార్డ్స్ వచ్చాయి కానీ M O M man of the match award రాలేదు. ఈ అవార్డు నువ్వు ఈరోజు సాధిస్తావని నేను అనుకుంటున్నాను అంటూ ఆవిడ నన్ను రిక్వెస్ట్ చేసింది. ఎందుకంటే ఈ అవార్డు నాకు చాలా స్పెషల్. ఎన్ని అవార్డ్స్ వచ్చినా, ఎన్ని గెలుపు వచ్చినా ఈ అవార్డుని నేను నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. అయితే టీం పరంగా కావాల్సింది ఏంటంటే ఎంత భారీ తేడాతో గెలిస్తే అంత మంచిది. అలాగే నేను ఈరోజు కొట్టబోయే నాక్ కూడా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ట్రోఫీ నా భార్యకు ఇంపార్టెంట్. కానీ ఈరోజు నేను మనస్ఫూర్తిగా ఆడాను అంటే దానికి కారణం విరాట్ కోహ్లీ అని చెప్పచ్చు. ఎందుకనంటే ఈ మ్యాచ్కి ముందు విరాట్ కోహ్లీతో నేను పర్సనల్గా మాట్లాడటం జరిగింది. తన టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత నేను తన తనతో చాలాసేపు సంభాషించాను. అయితే తను ఎన్నో విషయాలను పంచుకున్నాడు. ఒక ఆటగాడికి ఆటలో ఉన్నప్పుడు ఆట ఎంత ముఖ్యమైనది, ఎంత ఎమోషనల్ బాండింగ్ ఉంటుందనే విషయాన్ని తను నాకు చెప్తున్నప్పుడు నేను ఒకటే నిర్ణయించుకున్నాను. ఆటలో ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ ఆస్వాదించాలి. అప్పుడే ఆటను మనం గెలిచినా ఓడినా కూడా దాన్ని మనలో కలుపుకుంటాము. అయితే ఈరోజు మేము ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకనంటే ఒక సింగిల్ ఒక బ్యాట్స్మెన్గా ఒక ఓవర్లో ఇరవై పరుగులు లేదా ఇరవై ఏడు పరుగులు రాబట్టడము, రెండు ఓవర్లలో ఆట మొత్తాన్ని మార్చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అది చాలా ఒత్తిడితో కూడుకున్నది. మనం ప్రాక్టీస్ ఎంత చేసినా కూడా కొంతవరకు ప్రత్యక్షంగా పోరాడుతున్నప్పుడు చాలా గొప్ప గొప్ప మెలకులు మెలకువలు అర్థమవుతూ ఉంటాయి. అయితే ఇక ఈరోజు నేను ఇద్దరి కోసమే ఈ యొక్క అద్భుతమైన నాక్ ఆడాను. ఒకటి నా భార్య కోసం, రెండు విరాట్ కోహ్లీ ఇచ్చిన స్ఫూర్తి స్ఫూర్తి కారణంగా. ఇక ఈరోజు నాతో పాటుగా నమన్ కూడా అత్యద్భుతంగా ఆడాడు. ఒక రకంగా చెప్పాలి అంటే అతని ఎనర్జీ నాకు చాలా ఉపయోగపడింది. అతను నాతో కలిసి ఆడటమే నాకు టర్నింగ్ పాయింట్ అంటూ పేర్కొన్నాడు.